Subhash Chandrabose గారి మీద మనం ఒక తెలుగు రైటర్ ఒక ఆయన పేరు నాకు గుర్తురావట్లేదు, చాలా గొప్ప వ్యక్తి. ఆయన చాలా అద్భుతమైన పుస్తకాలు రెండు పార్ట్లుగా రాశారు. దయచేసి మీరు అందరూ చదవండి. ఎందుకంటే అలాంటి మహనీయులు, అలాంటి గొప్ప దేశభక్తుల్ని మనకు ఒక ఇన్స్పిరేషనల్ క్యారెక్టర్ కావాలి. సో పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి కానీ, లేకపోతే there are so many people, ఇవాళ మనం చెప్పుకున్న గొప్ప వ్యక్తులు, మంచి వ్యక్తులు అనేవాళ్ళు చాలామందికి ఆయన ఒక ఆదర్శం, ఆయన ఒక ఆయన స్పిరిట్, ఆయన ఇన్స్పిరేషన్. సో నేను ఎవరైతే జనసేనలో ఉన్నారో లేకపోతే ఎవరైనా అదర్ పార్టీస్ యూత్కి చెప్పేది ఏంటంటే, please go and read about Subhash Chandrabose గారు. అలాంటి మహానుభావుడి గురించి ఆయన బర్త్డే రోజు తెలుసుకోవటం ఇది నా అదృష్టం. ఇంతవరకు నేను ఎప్పుడు ఎప్పుడు మాట్లాడలేదు ఆయన గురించి. ఇది నా ఫీలింగ్స్, నేను మాట్లాడాలనిపించింది. Is is an amazing character. Just ఒకసారి ఆయన గురించి తెలుసుకోండి, ఇంటర్నెట్లో దొరుకుతుంది. లేకపోతే ఆయన ఆయన మీద చాలామంది పుస్తకాలు రాశారు. అందులో మన తెలుగు రచయిత, జర్నలిస్ట్ కమ్ రైటర్ అయిన సుభాష్ చంద్రబోస్ గారు లాంటి మహానుభావుడిని ఈ ఆయన ఆయన జయంతి సందర్భంగా ఆయన తెలుసుకోవడం అనేది నాకు అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఆజాద్ హింద్ ఫౌజ్ లాంటి ఒక ఆర్మీని బ్రిటిష్ వాళ్ళతోటి యుద్ధం చేసినటువంటి వ్యక్తి, ఇండియన్ నేషనల్ ఆర్మీ అంటారు. సో ఆయన్ని తలుసుకోవడానికి సంతోషంగా ఉంది. ఆయన ఇన్స్పిరేషను, ఆయన త్యాగనిరతి మనందరం తీసుకుని మన దేశానికి ఆయనంత గొప్పగా మనం యుద్ధం చేయలేకపోయినా కొద్దిగా ఆయన తీసుకుంటే మన దేశం ఇంకా మంచిగా అద్భుతంగా తయారవుద్ది. So thank you very much and bless you all. జై సుభాష్ చంద్రబోస్.